ఇదే విధంగా రఘునాథపాలెం మండలం కానీ, కామేపల్లి మండలం కానీ అన్ని ప్రాంతాల్లో కూడా ఇదే విధంగా ఉందండి. మీకు రైతుకు మేలు చేసే విత్తనం, కాయ బేరింగ్ ఎన్ని కాయలు వచ్చినా చెట్టు నిలబడుతుంది, కూలిపోవటం అటువంటిది ఉండదు. విచ్చుకోవటం శుభ్రంగా విచ్చుకుంటుంది, పత్తి రావటం శుభ్రంగా వస్తుంది. మీకు ఈ స్థితిలో కూడా అరవై నుంచి ఎనభై కాయల వరకు ప్రతి ఒక్క చెట్టుకు ఉన్నాయి. ఇంకా పగిలిన కాయలు దాదాపు పది పదిహేను ఉన్నాయి. ఎంత ఏరినారన్న ఇప్పటి వరకు మీరు దీంట్లో?
ఐదు క్వింటాలు వచ్చింది.
ఐదు క్వింటాలు వచ్చింది. మొత్తం ఎంత అన్న భూమి?
ఎకరం.
ఎకరం.
అబ్బో పర్లే
ఎకరంకి ఇప్పటికే ఐదు క్వింటాలు వచ్చింది. ఇంక ప్రస్తుతానికి ఇప్పుడున్న ప్రస్తుత కాపు తీసుకుంటే అసలు వాస్తవానికి వర్షాలు ఏ విధమైన డ్యామేజ్ లేకుంటే ఆయన ఒకప్పుడు తీసాడంటే ఇరవై ఇరవై రెండు క్వింటాలు ఎకరానికి. అంత సామర్థ్యం ఉన్న ఇత్తనం ఇది. ఇది కనీసం పదిహేను వరకు ఎట్టి పరిస్థితుల్లో ఏ కండిషన్ అయినా వస్తుందన్న ఇది ఉన్న ఖాతా మనం తీసుకున్న దాని ప్రకారం.
వస్తుంది సార్.
ఈ పరిస్థితుల్లో ఈ ఏరియాలో ఇటువంటి విత్తనం వర్షాలకి, అంటే అది వేరే గొప్పతనం అని కాదు, వర్షాలకి నీటి ఎద్దడికి తట్టుకొని.
వర్షాలకి తట్టుకోగలిగి.